నమస్తే, చివరంకానికి వచ్చాం మనము. మరి ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈ భజన భక్తుల పాదాల ధూళి మనకు కూడా తాకింది. ఎందుకంటే భగవంతుడు భజన భక్తుల రూపంలో ఉంటాడు. తెలియని వాళ్ళు అసలే తెలియదు. భగవంతుడు ఎప్పుడు భగవంతులాగా మనకు ప్రత్యక్షం కాడు. ఈ భక్తులే భగవంతుడు. మరి ఇక్కడ కూర్చొని ఆలయంలో భజన చేసినంతసేపు వాళ్ళు దేవుళ్ళతో సమానము. మరి మనతో పాటు చిన్న యువకుడు, మరి వాస్తవానికి పిల్లలు ఏడో దొరుకుతలేరు. ఏం పేరు చిన్న నీ పేరు?
లక్ష్మణ్.
లక్ష్మణ్. ఏ ఊరు?
మున్ననూరు, మిడ్జిల్ మండలం.
మున్ననూరు. మరి ఏం చదువుకున్నావు నువ్వు?
నేను ఇంటర్.
ఇప్పుడు చదువుతున్నావు, పని చేసినావు?
పనిచేసి ఫార్మర్.
వివాహం అయిందా?
అయింది.
అయిందా? సంతోషం.
కొడుకు.
మీ కొడుకుడనా? రైట్. ధర్మపత్ని పేరేంది?
అనుష.
అనూష. ఏ ఊరు మీ అత్తగారు?
మారేపల్లి.
మరి నీ మారేపల్లి, తిమ్మాజిపేట మండలం మారేపల్లి.
మారేపల్లి.
సంతోషం. నీ ఈ మధ్యలో కొట్టాలని ఎవరైనా నేర్పిర్రా? ఎవరైనా గీమలకు ఇల్లు తోలిచ్చిరా? నీ అంతకు నువ్వే వచ్చావా?
అంటే చిన్నప్పుడు
కొంచెం గట్టిగా నాలాగా.
చిన్నప్పుడు నాయన కార్తీకాలకు పోతుంటే నాయన ఇంకా పోతుండే. ఈ సీన్ తాతలు కూడా మామూలే కదా, వాళ్ళు కార్తీకాలకు పోతుంటే నేను పోతుంటే. అంటే అందులో ఒక ఏకతాళం శబ్దం ఉంటుంది. ఆ శబ్దం చూసి నేర్చుకోవాలి, మంచిగా ఊపు వస్తుంది అది.
అవును, ఊపు వస్తుంది.
దాన్ని బట్టి నేర్చుకోవాలని నాకు పడ్డది. ఇంకా రోజు పోతుంటే పోయి వాళ్ళని కొడుతుంటే చూసి చూసి కొద్దిగా నేర్చుకున్నా. ఊరు స్టైల్ లోకల్ లాగా కొట్టడానికి నేర్చుకున్నా. మళ్ళీ కన్న మాస్టర్ని చూసినాక ఆ మాస్టర్ లాగా నేర్చుకోవాలని మళ్ళీ ఆ కన్న మాస్టర్ దానికి నేను శిక్షణకు పోతున్నా.
ఇప్పుడు పోతూనే ఉన్నా, అయిపోయిందా ఉందా?
ఉంది, కంటిన్యూ పోతున్నా.
బ్రిడ్జిలో నడుస్తుంది.
ఎలా క్లాస్కి పోయి ఇక్కడికి వచ్చిన.
చాలా సంతోషం అండి. ఇంతమందికి చెప్పింది ఒక ఎత్తు, మీరు ఇంత చిన్న వయసులో మీ నాన్న కార్తీక, ఇప్పుడు అందరూ నాన్న వేరే వేరే గుణాలు నేర్చుకుంటారు. మీరు మీ నాన్న కార్తీకం పోయిండని ఆ ప్రేరణ పొంది ఆ ప్రతాపం మీద పడి నేర్చుకున్నావు అంటే మామూలు విషయం కాదు.
పాత్ర కూడా కడతాడు ఈయన.
నీకు ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ తరఫున ప్రత్యేకమైన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఎందుకంటే మామూలు విషయం కాదు. మన పిల్లలంతా ఏడుంటారో మనకు తెలుసు. రెండు జాగాలు ఉంటాయి, ఆ రెండు జాగాలు ఎక్కువ ఉంటున్నారు. నువ్వు ఒక్కరే ఈ జాగా దారి తక్కువ వచ్చినట్టున్నావు. సంతోషము. నువ్వు ఇదే నీతో పాటు ఇక యువకులను ఎవరైనా ఉంటే కూడా పట్టుకరా
మా బావగారు విధంగా ఎప్పుడు
ముందుకు కొంచెం రండి. మీ సొంతం భావన,
ఇలా టీం ఉంది, 6 మంది
మేనత
వరుసకు భావన, మేము తరపున
పిల్లలు.
మేనత ఊళ్ళోనే ఊళ్ళోనే.
సంతోషం. మీది ఎవరు?
మాది మున్ననూరు. నా పేరు చంద్రశేఖరు.
మీది ఉన్నారు. ఓకే, చూస్తుంటావా?
మీ యూట్యూబ్ ఛానల్ బాగా ఫాలో అవుతూ బాగా బాగా చూస్తుంటాను నేను.
సంతోషం అంటే మనకు ఒక సభ్యుడు ఎప్పుడు ఇక్కడ చూస్తున్నాడంట. చాలా ధన్యవాదాలు. మీరు కూడా చూస్తున్నారా? చాలా చూడండి, ఇష్టపడండి, కామెంట్ కూడా పెట్టండి. మీరు పెడితేనే నేను మరిన్ని గ్రామాలకు చేరువ అవుతా. మరి ఇక్కడికి ఒక భక్తుడు నన్ను ప్రేమతో పిలుచుకున్నాడు ఇక్కడికి, అందుకే రాగలిగిన. మీరు ఏం పేరు అన్నా మరోసారి చెప్పండి.
చంద్రశేఖర్ నా పేరు.
చంద్రశేఖర్. ఈ శివుడికి మరొక పేరు చంద్రశేఖర్.
అవును సార్.
మీ ధర్మపత్ని పేరేంటి?
మౌనిక.
మౌనిక. ఇంకెంతమంది సంతానం?
ఒక పాప, ఒక బాబు.
వ్యవసాయ వృత్తి?
వ్యవసాయమే చేస్తుంటా. వ్యవసాయమే.
ఎట్లున్నాయా మీకు?
ఎడ్లున్నాయి, ఆవులున్నాయి.
అరక తోలుతారా?
అరక తోలుతా.
సంతోషం. ఎందుకంటే మా ఊళ్ళో ఒకే దూడ లేదు ప్రస్తుతం, ఒకే దూడ లేదు, మొత్తం ఊరు మొత్తం కలిపి అరకలేదు మా ఊర్లో. ఇప్పుడు ఎడ్లు కరువు అయినాయి, ఇంకా ట్రాక్టర్లు అయినాయి. మీరు ఇప్పుడే కూడా ఒక పాట చెప్పారు, అంటే మొదటి నుంచి నేర్చుకున్నారా, ఇప్పుడు ఈ మధ్య నేర్చుకుంటున్నారా?
అవును. ఈ మధ్యలో నేర్చుకుంటున్నాను.
ఎవరు మాస్టర్ ఎవరైనా ఉన్నారా?
మాస్టర్ అనేది ఏం లేదు. నేను దాదాపు చిన్నప్పుడు నాకు తెలియలేనప్పటి నుండి భజనలోకి వెళ్తుంటా.
ఓ దాదాపుగా
ఈ బాబా మళ్ళీ ఒకటి ఒకటి సోకినట్టుంది.
అంటే
లేదు స్వామి. అసలు దాదాపుగా నేను ఒక 10 ఇయర్స్ నుంచి చిన్నప్పటి నుండే వెళ్ళిపోతున్నా భజనలకు.
భజనకి వెళ్ళిపోతున్నారు.
మా ఇంటి పక్కన ఒక అతను ఉంటుండే, కొప్నూరు రాములు అని చెప్పేసి ఉన్నారు.
ఉన్నారా ఇప్పుడు వాళ్ళు?
ఉన్నారు.
సంతోషం.
ఆయనతో పాటు నేను భజనకి వెళ్ళేది.
మీ ఊర్లో ఇప్పుడు భజన చేస్తున్నారు మన ఊర్లో
ప్రతి నిత్యము శివాలయం దగ్గర ఏకనామం జరుగుతుంది.
365 రోజులు ప్రతిరోజు చేస్తారు మా ఊరు.
ప్రతిరోజా?
ప్రతిరోజు ఏకనామం చేసి వస్తారు.
365 రోజులు ఏకనా
ఇది విచిత్రం అనిపిస్తుంది. ఇది తెలంగాణ రాష్ట్రంలోనే మస్తు మాట వింటున్నా నేను.
365 రోజులు కంటిన్యూగా భజన ఉంటుంది. ఫస్ట్ నామస్మరణ, ఓం నమః శివాయ.
నామస్మరణ, ఏకనామం.
నమ్మాలంటారా ఇది?
వచ్చి చూడండి స్వామి, వచ్చి చూడండి.
శివుని కాడ ఉండి చేస్తున్నాం.
365 రోజులు ఇది. ఓ శనివారం చేయాలంటే కష్టమవుతుంది. మీరు ఏకంగా
ఆహా, లేదు లేదు,
ఆ శివాలయం దగ్గర ఒక
వాళ్ళ టీము ఏజ్డ్. ఇంకా మాతలు ఉంటారు 7-8 మంది, కొంతమంది బాయ్స్ ఉంటారు. వాళ్ళు ప్రతిరోజు నామస్మరణ శివుని గంట గంటన్నర ఒక్కొక్క రోజు, సోమవారం రోజు ఇంకా ఎక్కువ అవుతుంది.
ఒక గంట సేపు చేస్తారా? అవునా?
లింగాష్టకం, ఆ శివునికి సంబంధించిన ఇంకా మన స్తోత్రాలు అట్లా భజన కూడా చేస్తుంటారు. 360 రోజులు చేస్తారు. మేము కార్తీక మాసాల మేము దీక్షలాగా పడతాం. ఇంకా 2 పూటలు దానం చేస్తాం. ఆడ కెనాల్ ఉంది కదా, కాలువలు దానం చేసి నేను మా బావ 4 గంటలకే దేవుని అభిషేకం చేస్తాం.
అవును.
4 గంటలకే బ్రహ్మముహూర్తం వల్ల నేను మా బావ
చాలా చాలా గొప్ప విషయం ఇది. బ్రహ్మముహూర్తంలో ఇస్తారు. ఒకసారి సంతోషం. ఇక్కడికి వచ్చినాక ఒక గుడ్ న్యూస్ తెలిసింది. 365 రోజులు చేయడం ఒకటి, చిన్న వయసు బాగుందని చాలా మొన్న అయితే ఒక
ప్రతి శనివారం భజన జరుగుతుంది హనుమాన్ టెంపుల్లో.
పిల్లలు వస్తారా? చిన్న చిన్న పిల్లలు ఏమన్నా?
మేము శివాలయానికి పోతాం, ప్లస్ హనుమాన్ టెంపుల్కి పోతాం.
చిన్నపిల్లలు ఉంటే మామూలుగా వస్తారు
అంతా వాళ్ళు అంతా మనోళ్ళే కదా, అందరినీ మనోళ్ళే.
అందరూ.
పోషమ్మ, ఈదమ్మ, మల్లమ్మ అంతా ఉండరు.
అంటే కొంతమందికి అవగాహన ఉండదు, అక్కడ కొంచెం లిక్కర్ ఇక్కడ ఉన్న వాళ్ళు అక్కడ పోరు.
అవును, అక్కడ జర ఏతులు పడుతున్నారు అప్పుడప్పుడు. పెద్ద మనిషి కదా మనం కదా నాయన.
నువ్వు చెప్పు, నీకు దోషింది.
నీకు దోచింది నువ్వు చెప్పు, నీకు అందరికంటే ఎక్కువనే పోయాలి.